నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
వడ్డే ఓబన్న ఆశయాలను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ పనిచేయాలని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సూచించారు. శుక్రవారం స్థానిక శ్రీకంఠపురం సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న విగ్రహానికి బాలయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వడ్డెర కులస్తులు భారీ గజమాలతో బాలకృష్ణకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వడ్డెరాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందన్నారు. క్లస్టర్ల ఏర్పాటుకు సంబంధించి వడ్డేరాలకు 30% కేటాయించాలని దివంగత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు అప్పట్లోనే జీవో తీసుకురావడం జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీలో బీసీలకు పార్టీ ఆవిర్భావం నుంచి ప్రత్యేక ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని బాలకృష్ణ తెలిపారు.
దయచేసి ముందర బ్యానెట్ మీద ఎక్కద్దండి అన్న, ఫోటోస్ బ్యానెట్ మీద ఎక్కద్దండి.
తీసుకో, తీసుకో, ఫోటో.
ఓకే, మళ్ళా మాట్లాడదాం.
సర్పంచ్ చెప్పుకోవాలి వాళ్ళు సమాధానం. మనం చేస్తున్న అభివృద్ధి, ఇంతకు ముందు చేసింది, ఇప్పుడు జరుగుతున్న పనులన్నీ చూసి ప్రభావితం అయ్యి వాళ్ళు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా మంచికి ఎప్పుడు సహకరిస్తున్నాం ఎవరైనా సరే. అభివృద్ధికి.
జై వడ్డెర, జై వడ్డెర ఓబన్న, వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న.
చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి వడ్డే ఓబన్న విగ్రహం పాల్గొని మన ప్రియతమ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన బాలయ్య బాబు గారు ఈ రోజు ఓబన్న విగ్రహానికి పూలాలు వేయడం ఒడ్డర్లందరూ ఆనందించదగ్గ విషయం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. భారతదేశ స్వాతంత్ర సమరంలో అసువులు బాసినటువంటి ఓబన్న గారి ఆశయాల్ని, వాళ్ళ హక్కుల్ని సాధించడానికి బాలయ్య బాబు అండా దండ ఈ ఒడ్డర్లకు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రియతమ శాసనసభ్యులు ఒడ్డర్ల దేవుడు బాలయ్య గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వడ్డెర్ల సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా హిందూపురం వాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాతంత్ర సమరయోధులు, రేనాటి నాయకుడు, అలాగే వడ్డెర్ల ఆరాధ్య దైవం అయిన వడ్డెర ఓబన్న గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం చాలా సంతోషం, చాలా గర్వకారణమైన విషయం. ఎందుకంటే నానాడు పార్టీ పెట్టినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఆనాడు నాన్నగారిది ఒకటే మొట్టమొదటి పార్టీ పెట్టినప్పుడు ఆయన ఇచ్చిన సందేశం ఒకటే, తెలుగుదేశం పుట్టింది శ్రామికుడు చెమటల్లో నుంచి, కార్మికుడు కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి అని ఆయన ప్రసంగం మొదలయ్యేది. అటువంటి ఆయన మాటలకి ప్రతీక అయిన వడ్డెర ఓబన్న గారు మరి ఎన్నో ఆయన త్యాగఫలంగా ఎంతో మంది, మనం చరిత్రలో కొందరు పేర్లు చదువుకుంటాం, కొందరు పేర్లు మరుగున పడి ఉన్నాయి. అటువంటి స్వాతంత్ర సమర యోధుల్లో మన వడ్డెర ఓబన్న గారు ఎంతో ప్రధానమైన పాత్రను పోషించారు. మరి మనం చరిత్ర చూసుకుంటే ఇప్పుడు యువతరానికి తెలియాలి చరిత్ర అంటే ఏంటి అన్నది. ఎందుకంటే పెదవులు పడి ఏదో ఉన్న కాలానంతా ఏదో దైనందిన కార్యకలాపాలతో సతమతమవుతూ అసలు ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో వడ్డే ఓబన్న గారిని ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకోవాల్సిందిగా యువతకు నేను సందేశం ఇస్తున్నాను. ఏదో మనం పురాణాలు చదువుకుంటాం, ఏదో ఇచ్చిన మాట కోసం సతిని అమ్ముకున్నాడను, లేకపోతే హరిశ్చంద్రుడు, లేకపోతే తండ్రి మాట కోసం ఈ కారంలో ఎగాడు శ్రీరామచంద్రుడని, అన్న సేవకి అంకితమయ్యాడు లక్ష్మణుడని, లేకపోతే భర్త సేవకి అంకితమైంది అని భర్త సర్వస్వాన్ని తలిచింది సీత మహాతల్లి అని, చాపకుడితో సమతను నేర్పాను నాటి పలనాడు బ్రహ్మన్న, మేడిపండుల మెరిసే సంఘం గుట్టు విప్పాను వేమన్న, వితంతువుల విధి రాతలు మార్చి వాళ్ళ జీవితాలను పండించాడు గురజాడ. అలాగే మన తెలుగు భాషను ప్రజల భాషలో తీర్చిదిద్దారు. స్వతంత్ర భారత ఒక స్వతంత్ర ఈ సమరంలో పాలుపంచుకున్నాడు ఆనాడు నేతాజీ. అలాగే సత్యాగ్రహంతో స్వాతంత్రాన్ని సాధించాడు పూజ్య బాపూజీ. అలాగే మన ఒక తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం ఆహుతి అయ్యాడు అమరజీవి. ఇలాగే బ్రిటిష్ వారి గుండెకు గుండె ఎదురొడ్డాడు ఆనాడు అని చదివాము. కానీ చాలామంది ఇలాంటి వడ్డెర ఓబన్న గారు లాంటి వారు ఎంతోమంది త్యాగ ఫలంగా కూడా మనకి స్వాతంత్రం సిద్ధించింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆనాడు నాన్నగారు కూడా క్రషర్స్లో వడ్డెర్లకు 30% ఆనాడు రిజర్వేషన్, టెండర్స్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే చూస్తున్నాం మనం అన్ని వర్గాల వాళ్లకు, మన వెనుకబడిన తరగతులు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలు అయితేనేమి, తాడిత పీడిత కులాలు అందరికీ అయితేనేమి న్యాయంగా వాళ్ళ హక్కులు వాళ్లకు అందేలా అటు ప్రభుత్వాలన్నీ కూడా చిత్తశుద్ధితో పనిచేయవలసిన బాధ్యత వాళ్ళ భుజస్కంధాలపై ఉంది. ఇవాళ చూస్తున్నాం మనం ఎక్కడ ఎవరికీ న్యాయం జరగట్లేదు ఉన్న పరిస్థితుల్లో. కాబట్టి ఇప్పుడు ఈ జరగనున్న ఈ ఎన్నికల సంగ్రామాలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కుల మతాలు వీటికి అతీతంగా ఈ యొక్క సంగ్రామంలో పాలు పంచుకోవాల్సిందిగా అటు వడ్డెర ఓబన్న గారిని ఒక ఆదర్శంగా తీసుకుని, స్ఫూర్తిగా తీసుకుని అందరూ కూడా కలిసికట్టుగా జవాబుదారీ అయిన ప్రభుత్వం, మీకు కావాల్సిన ప్రభుత్వం, మీకోసం పాటుపడే ప్రభుత్వం, మీకోసం పనిచేసే ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాలని మీ అందరికీ సంతోష సమయంలో ఆయన సందేశంగా మీ అందరికీ అందజేస్తూ ఈ యొక్క ఆయనకి నివాళులు అర్పించే అవకాశం నాకు కల్పించినందుకు పెద్దలందరికీ, మన వడ్డెర సంఘం కమిటీ సభ్యులందరికీ అయితేనేమి, ఇక్కడికి విచ్చేసిన వడ్డెర సోదర సోదరీమణులకి అయితేనేమి, మిగతా ప్రేక్షక దేవుళ్ళు అందరికీ అయితేనేమి, అందరికి కూడా ఇది నాకు ఒక సదావకాశంగా, నా అదృష్టంగా, నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
వడ్డెర ఓబన్న, వడ్డెర ఓబన్న, వడ్డెర ఓబన్న, వడ్డెర ఓబన్న, వడ్డెర ఓబన్న.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.